Welcome to AstroCulture. శరన్నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శరన్నవరాత్రుల విశిష్టత గురించి, అలాగే ఏ రోజు అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, శరన్నవరాత్రుల్లో ఇప్పుడు చివరి రోజు, 9వ రోజు మా అమ్మవారు మనకి ఏ అవతారంలో దర్శనమిస్తుంది?
ఇక్కడ మీకు ఇక అంతిమ ఘట్టం, నవరాత్రుల యొక్క విశేషం అనేది అంతిమ ఘట్టం అంటే రాక్షస సంహారం. ఈ రోజున అమ్మవారు పరిపూర్ణమైనటువంటి మహిషాసుర మర్దిని కనబడుతుంది. అంటే కొంత ప్రాంతాల్లో కాళికా అవతారం అంటారు, కొన్ని ప్రాంతాల్లో కాళరాత్రి ఉత్సవాలు చెప్తారు. ఇక్కడ కాళికా అవతారంగా చూపిస్తారు కొంతమంది. ఇక్కడ మనకి మహిషాసుర మర్దిని శాస్త్రంలో చెప్పబడింది. మహిషాసురుడిని ఇక్కడ చంపేస్తుంది. ఈ మహిషాసురుని చంపడానికి ముందుగా చండ ముండుల రక్త బీజ ఇలాంటి అందరి శంభ నిశుంభులందరినీ కూడా చంపుకుంటూ చంపుకుంటూ వచ్చి ఇక్కడ మహిషాసురుడిని సంహరించేటువంటి ఆఖరి ఘట్టం ఇక్కడ ఈరోజు. కాబట్టి ఉన్మత్త, చాలా ఉన్మత్తంగా ఉండాలి. అమ్మవారిని ఏ దేవుళ్ళు దగ్గర వెళ్ళినా సరే వాళ్ళు భస్మీపట్లం అయిపోతారు. అంతటి శక్తిమంతురాలు అమ్మవారు ఇక్కడ. అంటే చండ ప్రచండమైనటువంటి వాయువేగం, అంటే కొన్ని లక్షల కోట్ల వాయువేగం అంటారు. మీరు కనుక ఈ వాయువేగాన్ని ఎలా కొలుస్తారో తెలియదు, కానీ ఆ వాయువేగం అనేది 1,00,000 కోట్ల వేగంతో, కిలోమీటర్ల వేగంతో కూడినటువంటి అమ్మవారికి వేగం ఉంటుంది. ఆమె యొక్క అస్త్రం అంటే ఆ చీర చెంగు వల్ల 2.5 లక్షల కోట్ల వాళ్ళు చనిపోతారు రాక్షసులు. అమ్మవారి చెంగులో ఇలా వెళ్తుంది కదా, నడుస్తున్నప్పుడు చెంగు కదులుతుంటుంది మీకు, చీర చెంగు.
చెంగు తగలడం.
ఆ కదిలిన వేగానికి 2.5 లక్షల కోట్ల రాక్షసులు చనిపోతారు.
అంత శక్తివంతమైన,
అంత అంటే ఆవిడ కదలికలో కూడా అంత శక్తి ఉంటుంది. ఆవిడ దుమ్ములు కొట్టుకుపోయేటువంటి రాక్షసులు చాలా మంది ఉంటారు. ఆ దుమ్ములో ఆ మీకు మహిషాసురుని కూడా అమ్మవారి రూపం కనబడదట. ఆయన అంటాడు, అయినా సరే ఆ మహిషాసురుడు అమ్మవారితో పరిచారకులు ఆడుతుంటాడు, అంటే జోక్స్ చేస్తుంటాడు. వచ్చి నువ్వు నా దగ్గర కూర్చో, నేను నీకు దాసిగా చేస్తాను, రాణి చేస్తాను అన్నప్పుడు ఎంత ఉక్రోషం అమ్మవారు చూడండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ సరస్వతి అవతారం నుంచే ఎక్కువ ప్రకోపం పెడుతుంది. చాలా మంది అనుకుంటారు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి కదండి, మరి దుర్గమ్మ వారు కాళికా రూపం కూడా ఆవిడ శక్తి అనుకుంటారు. కాదు, చాలా మంది తెలిసిందంటే సరస్వతి అత్యంత శక్తి సమన్వితురాలు. అసలు సరస్వతి శక్తి కంటే కూడా మీరు తక్కువ, మహాకాళి మహాలక్ష్మి తక్కువ శక్తి గలవారు. ఇక్కడ మీకు మహా సప్తశతిలో చూసుకున్నట్టయితే సరస్వతి కూడినటువంటి అధ్యాయాలు ఎక్కువ ఉంటాయి. ఆ సరస్వతి అవతారాన్ని కలిసిన తర్వాతనే ఈ ముగ్గురు కలిసినటువంటి ఏకాత్మకం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ముగ్గురు కలిసిన తర్వాతనే జగదంబిక దేవత అవుతుంది. ఆ ముగ్గురు కలిసిన అవతారమే మహిషాసురమర్దిని.
మహిషాసురమర్దిని.
అక్కడ మహిషాసురమర్దిని ఎప్పుడైతే ఆ మహిషాసురుణ్ణి సంహరిస్తుందో అప్పుడు అమ్మవారికి తన యొక్క శాంత స్వరూపం పొందుకునే ప్రయత్నం. ఈ రోజు మహిషాసురమర్దినిగా మీకు దాదాపుగా 108 భుజాలతో కనపడుతుంది అమ్మవారు. అంటే సహస్ర అంటే అష్టాదశ అష్టోత్తర భుజం అంటారు అమ్మవారికి, 108 భుజాలతో కనబడుతుంది అమ్మవారు మనకి. కాబట్టి ఇక్కడ అమ్మవారిని మహిషాసురమర్దిని మనం పూజించుకునే ప్రయత్నం చేయాలి. ఎవరెవరికైతే అనేకమైనటువంటి రోగాలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ రోజు మనం తప్పకుండా అమ్మవారిని పూజించే ప్రయత్నం చేయాలి.
అలాగే అమ్మవారిని మనం మహిషాసురమర్దిని అమ్మవారిని ఏ వస్త్రాలతో మనం అలంకరించాలి?
ఇక్కడ సమ్మిళితమైన వస్త్రం అంటారు. అంటే దాదాపుగా ఆకుపచ్చ పసుపు వర్ణం కలిగింది, నలుపు తెలుపు కలిగిన వస్త్రాన్ని, అంటే నలుపు తెలుపుతో కూడా, అంటే కాళికావతారం మహిషాసురమర్దిని కాబట్టి ఇక్కడ చేసుకోవడం. యాష్ కలర్ అంటే బూడిద రంగు పడినటువంటి వస్త్రం కూడా అమ్మవారికి కట్టే ప్రయత్నం చేస్తారు. కొంతమంది ఎరుపు రంగు వస్త్రం కూడా కడుతుంటారు. అంటే అంత తీక్ష్ణ రూపం కాబట్టి ఈ వస్త్రాలతో అలంకారం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలాగే నైవేద్యం గురుగారు అమ్మవారికి.
ఇక్కడ అమ్మవారికి పెట్టాల్సింది ఒక రకంగా కుಳುద్ధం అంటారు. కుಳುద్ధం అంటే అన్ని రకాల పదార్థాలు, కుಳುద్ధం అంటే అన్ని రకాల పదార్థాన్ని దాన్ని వేసుకోవడం. కిచిడి, మీ భాష చెప్పాలంటే కిచిడి అంటారు. అన్ని రకాల పదార్థాన్ని ఇక్కడ వినియోగించి బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, అన్ని కూరగాయలన్నీ కలిసి అమ్మవారికి అక్కడ అమ్మవారికి నివేదన అంటే కలిపి వండినటువంటి అన్నం, కిచడి, ఆ పదార్థం పదార్థం పెట్టాలి.
అన్ని కూరగాయలతో కలిపి వండిన
ప్లస్ బెల్లపన్నం, ఇక్కడ తప్పకుండా బెల్లపన్నం పెట్టాలి. బెల్లపు నీళ్లు అమ్మవారికి ఇవ్వాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే గిరిజన సంప్రదాయంలో శాకం అంటారు, శాకం పోస్తుంటారు. శాకం అంటే కళ్ళు పోస్తుంటారు. అంటే మత్తు పదార్థం అమ్మవారికి ఉన్మత్తగా ఉన్న వ్యక్తికి ముందు నిద్రపుచ్చితే తర్వాత శాంతం చేసుకోవచ్చని కళ్ళు శాఖ పెడుతుంటారు, కళ్ళు పోస్తుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెలంగాణలో, ఆంధ్రలో కూడా కళ్ళు కూడా పెట్టేటువంటి ఆచారం ఉంది. బట్ దేవాలయాల్లో అటువంటి నిషేధం కాబట్టి ఇక్కడ మనకి బెల్లపు నీటిని పెట్టే ప్రయత్నం చేస్తారు. బెల్ల నీళ్ళు కూడా మిరియాల పొడి వేసేసి బెల్లపు నీళ్లు, ఆ కిచడి పదార్థాన్ని పెట్టడం, తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటిది చిత్రాన్నం అంటే చింతపండు పులిహోర పెట్టడం, దధి అన్నము అంటే పెరుగు అన్నం పెట్టడం, తర్వాత మహానివేదన, ఇవన్నీ కూడా అమ్మవారికి పెడతారు. ఈ రోజు కూడా మీకు చిట్టి గారెలు అంటే వడలు చేస్తారు కదా, శనగపప్పు చేసినటువంటి గారెలు పెడతారు కదా, అవి కూడా అమ్మవారికి పెట్టే ప్రయత్నం చేస్తారు తప్పకుండా. ఈ రోజు అటువంటి నైవేద్యం సమర్పించి మనం స్వీకరించడం.
గురుగారు, శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఏ అవతారాల్లో కనిపిస్తుంది, అలాగే విజయదశమి విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, ఆనంద సిద్ధిరస్తు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో శుభమస్తు.